వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేస్తే వాటిని పునరుద్ధరించడానికి మహాయజ్ఞం నారా చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుందని అన్నారు. రాక్షస మనస్తత్వంతో రోజు విషం చిమ్ముతున్న వైసిపి నాయకులపై తగిన చర్యలు తీసుకోవాలని నరసింహ యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ సందర్భంగా ఈ సంవత్సర కాలంలో కూడా చూస్తే ఏదైతే గత ఐదు సంవత్సరాల పరిపాలనను చీదిరించుకొని ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేసిన జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ యొక్క నాయకులకు కానీ బుద్ధి వచ్చే పరిస్థితి కనపడడం లేదని నిన్నటి సంఘటనతో తేటతెల్లమైంది. ఎందుకంటే ఎక్కడ కూడా గతంలో మీరు చూశారు, తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి ఏదో భారతి గురించి, వైఎస్ భారతి గురించి ఏదో వస్తే వెంటనే కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరిపైన కూడా ఎలాంటి పదప్రయోగం చేశారో నిన్న చూసాం. దీని వెనుక ఖచ్చితంగా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ శ్రీమతి వైఎస్ భారతి కానీ వాళ్ళ ఛానళ్ళకు సంబంధించి కూడా ఈరోజు జరిగిన ఆ దీంట్లో చర్చా కార్యక్రమంలో ఆడ ఆడ ఎవరైతే చర్చని ప్రారంభించారో, చర్చల్లో పాల్గొన్నారో దానికి సంబంధించి ఈరోకే కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. వాస్తవంగా అయితే ఎవరైనా చేస్తారు ఆ పని, కానీ మీరు తద్విరుద్ధంగా ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారో చూసినా ఈరోజు మహిళలు కొన్ని వేల ఎకరాలు రాష్ట్ర రాజధానికి, రాజధాని లేనప్పుడు రాష్ట్ర రాజధాని అమరావతి కోసం ఏదైతే భూములు ఇచ్చారో మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతి నిమిషం కూడా వందల మంది ఆత్మహత్య చనిపోయారు. రైతులు ఇచ్చిన ఆడబిడ్డలు రైతులు ఇచ్చిన ఆడబిడ్డల్ని మీ యొక్క అధికారం ఉన్నప్పుడు పోలీసు జులం చూపించి ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారు, ఏ విధంగా లాఠీ చార్జీ చేశారు, ఏ విధంగా భయభ్రాంతులు చేశారో మనం చూసాం. ఈరోజు అధికారం పోయినా కూడా మీ యొక్క ఇది మారకుండా ఈరోజు మహిళల పట్ల నీచాతి నీచంగా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే దానికి వెంటనే కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో, ప్రశాంతమైన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క సంవత్సర కాలంలో కూడా ఎన్డీఏ కూటమి ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఒక మహిళ హోంశాఖ మంత్రిగా, అదేవిధంగా ప్రధానమంత్రి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్న ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ నాయకత్వంలో ముందుకెళ్తూ ఉంటే చూసి ఓర్వలేక ఈరోజు ఇలాంటి ఘటనలకు పాల్పడడం, మహిళల్ని ఏ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారో మేము కూడా చెప్పడానికి కూడా రాని పదప్రయోగాలు మీరు చేశారు. కాబట్టి మహిళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ, అమరావతిలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ వెంటనే జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా భారతి ఇద్దరు కూడా క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అమరావతి చరిత్ర, అమరావతి యొక్క పూర్వ దాని యొక్క ప్రాశస్తాన్ని ఒక్కసారి చూసుకుంటే దేవతలు నడియాడిన ప్రాంతం, దేవతామూర్తులు వెల వెలసి ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతాన్ని గురించి అసభ్యంగా మీరు మహిళల పట్ల పదప్రయోగం చేసిన దాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఇకనైనా జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళతో పెట్టుకున్నాడు. తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక్కసారి చూస్తే ఏ విధంగా లడ్డులో కూడా నెయ్యి కానీ నెయ్యిని కల్తీ చేశారని స్పష్టంగా కూడా ఇది ఈరోజు నివేదిక వచ్చింది. సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం ఈరోజు. అదేవిధంగా ఈరోజు <clears throat> మహిళలు ఎక్కడ పూజింపబడతారో ఆ ఇల్లు కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ సుభిక్షంగా ఉంటుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కానీ ఈరోజు మీరు మహిళల పట్ల ఏదైతే వైశ్య వేశ్యవృత్తి అనే పదప్రయోగం ఉపయోగించారో ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజాస్వామ్యవాదులంతా కూడా మేము ఒకటే పిలిపిస్తాను, వైసీపీ నాయకులు ఎక్కడికి వచ్చినా కూడా మహిళలు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. <clears throat> ఈరోజు చూస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా.